Nellore నగరంలోని స్థానిక యాభై నాలుగవ డివిజన్ జనార్దన్ రెడ్డి కాలనీ నందు కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు చేవూరు దేవకుమార్ రెడ్డి సమక్షంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకుడు ప్రసాద్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో సుమారు రెండు వందల మంది చేరారు. ఈ సందర్భంగా కార్యాలయాన్ని ప్రారంభించారు. దేవకుమార్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి లభిస్తున్న ఆదరణ చూసి ఎంతో ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు ఫయాజ్, శ్రీనివాసులు రెడ్డి, మోహన్ రెడ్డి, హుస్సేన్, సుబ్బారావు, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జనార్దన్ రెడ్డి కాలనీలో చాలా రోజుల తర్వాత గతంలో ఎన్నో కార్యక్రమాలు చేశాం మేము. ఈరోజు ప్రత్యేకంగా డాక్టర్ ప్రసాద్ ఈ కార్యక్రమానికి నాయకత్వం వహించి గతంలో గత ఇరవై సంవత్సరాల క్రితం నాతో కలిసిమెలిసి తిరిగిన మీరాముద్దీన్, కాంగ్రెస్ పార్టీ జెండా మోసినటువంటి అనేక మంది పెద్దలు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడుండే రాజకీయ పరిస్థితుల్లో, వాతావరణంలో ఎన్నో పార్టీలు ఒత్తిడున్నా కాంగ్రెస్ పార్టీ ఎడల అభిమానంతో మొన్న పిసిసి అధ్యక్షురాలు రాజశేఖర్ రెడ్డి కుమార్తె శ్రీమతి షర్మిలారెడ్డి గారు nellore వచ్చిన సందర్భంలో ఈ యాభై నాలుగో డివిజన్లో డాక్టర్ ప్రసాద్ ఆమె సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. దానికి ముందు కూడా మమ్మల్ని అందరినీ సంప్రదించి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ఈ ప్రాంతంలో పనిచేస్తాను, నేను కాంగ్రెస్ వాదిగా గతంలో ఈ ప్రాంతంలో ఎంతో సేవ చేసేటటువంటి డాక్టర్ ప్రసాద్ ఈ ప్రాంతంలో ఒక డాక్టర్కే కాకుండా ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండి సమస్యల పరిష్కారం కోసం పనిచేసేటటువంటి ప్రసాదు మేమందరం కూడా మా జిల్లా పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. సిటీ అధ్యక్షులు ఫయాజ్ గారు, అలాగే మైనార్టీ అధ్యక్షుడు అలావుద్దీన్ గారు, ఎస్టీసీఎల్ అధ్యక్షుడు శ్రీరాములు గారు, ఐఎన్టీయూసీ అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే ఎన్ఎస్సీ అధ్యక్షుడు రాజా గారు, పిసిసి కార్యదర్శి మోహన్ రెడ్డి గారు, social media district coordinator Hussain Basha గారు, అలాగే రెజ్వానా మస్తాన్ గారు, సుబ్బారావు గారు మా ఐఎన్టీయూసీ వ్యవస్థాపకుడు ఇతను, ఈయన, ఇంకా షబ్బీర్, షకీల్ అందరూ కూడా ఇక్కడ ఉన్న ఇక్కడ మా మీరాముద్దీన్ ఆయన ఆయన మిత్రులు, ఇక్కడ వచ్చినటువంటి సదా యాక్టివ్గా ఉండేటటువంటి మాకు బీజేపీ నాయకురాలు ఉంది ఇక్కడ, ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది, ఝాన్సీ. చాలా సంతోషం. కాంగ్రెస్ పార్టీ ఎడల రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఈ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఆమె కోసం పార్టీలో ఈరోజు జాయిన్ కావడం వాళ్ళకు కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను, మహిళా సోదరీమణులందరికీ కూడా. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ అవసరం ఈ దేశానికి రాష్ట్రానికి అవసరమనే ఒక అంశం మీద రెండు మాటలు మాట్లాడుకుంటాం ఖచ్చితంగా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ మనం కూర్చునే ప్రాంతం జనార్దన్ రెడ్డి కాలనీ, మా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఇచ్చినటువంటి కాలనీ ఇది. అది కూడా మాజీ ముఖ్యమంత్రి జనార్దన్ రెడ్డి గారి పేరుతో నామకరణ నేను చేశాను దీనికి. అప్పుడు గౌస్ముద్దీన్ అని కాంగ్రెస్ పార్టీలో కౌన్సిలర్గా ఉన్నాడు. ఆయన ఇక్కడ చెప్పి మేమందరం పార్టీ నాయకులుగా ఆ రోజు కలెక్టర్ గారికి చెప్పి ఇక్కడ ఆ రోజు నాలుగు వేల ఐదు వందల పట్టాలు ఈ ప్రాంతం ప్రజలందరికీ కూడా ఇవ్వడం జరిగింది. దానికి ప్రత్యక్ష సాక్షులు మా మీరాముద్దీన్ అప్పుడు చాలా యువకుడు, తెల్లగడ్డ, ఇప్పుడు తెల్లగడ్డ వచ్చింది, అప్పుడు నల్లగడ్డ ఉండింది. ఇటువంటి అనేక సందర్భాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా యువకులు. అప్పుడు ఇక్కడ మరిదాస్ ఉండేవాడు, అజీజ్ గారు ఉండేవాళ్ళు, చాలామంది మిత్రులు, జిలాని ఉండేవాడు, టింకర్ బాబు, వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎంత అభిమానంగా ఉండేటటువంటి మా సోదరులు. ఈరోజు తిరిగి ఈ ప్రాంతానికి నన్ను పిలిచినప్పుడు గతం గుర్తొచ్చింది నాకు. నేను అప్పుడు యువకుడిగా ఉండేటప్పుడు ఈ ప్రాంతంలో అనేక మార్లు ఇది ఈ వెంకటేశ్వరపురం అన్నా జనార్దన్ రెడ్డి కాలనీ అన్నా మాకు అమితమైన ప్రీతి, అభిమానం. ఈ ప్రాంతంలో కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అభిమానం ఉండేవాళ్ళు. తర్వాత ఈ ప్రాంత అభివృద్ధి కానీ, బ్రిడ్జ్ చేయడం కానీ, వీటిలన్నింటినీ కూడా ఆనాడు శాసనసభ్యుడిగా ఉన్న వివేకానంద రెడ్డి, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఉన్న వివేకానంద రెడ్డి, రాజశేఖర రెడ్డి హయాంలో వీళ్ళంతా గతంలో రాజ జనార్దన్ రెడ్డి హయాంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం ఇక్కడ చేపట్టడం జరిగింది. ఈరోజు వచ్చినటువంటి గతంలో రాష్ట్ర విభజన అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన ఈ రాష్ట్రానికి మేలు చేస్తారని ప్రజలు ఒకసారి ఆయనకి ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా ఆనాడు ఆయనకి ఐదు సంవత్సరాల అవకాశం ఇచ్చినా ఆయన చేసిందేమీ లేదు. ఆయన ఆయన కార్యక్రమాలంతా ఆ రోజు విభజన చట్టంలో పెట్టిన ఏ అంశాన్ని కూడా ఆ బీజేపీ ప్రభుత్వంలో మంత్రివర్గంలో చేరు కూడా సాధించలేకపోయారు. తర్వాత ప్రజలందరూ మళ్ళా జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి కుమారుడు అని చెప్పి ఆయనకు ఒకసారి అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాల్ని పూర్తి చేయలేకపోవడం, దానివల్ల కాంగ్రెస్ పార్టీ ఎడల ఏదన్నా కూడా కాంగ్రెస్ పార్టీ ఏదన్నా చేయగలిగింది అని ఒక నమ్మకంతో రాష్ట్ర ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టేటటువంటి కొన్ని విషయాల్లో ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. చంద్రబాబు పరిపాలన చూశారు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. తిరిగి కాంగ్రెస్ పార్టీ ఎడల ఆకర్షితులై ఇంతమంది మహి సోదరులు సోదరీమణులు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఎడల అధికారం లేకపోయినా చేరారంటే స్వచ్ఛందంగా ఏ ఒత్తిడి లేకుండా నన్ను ఇక్కడికి ఆహ్వానించినటువంటి డాక్టర్ ప్రసాద్ ఈ ప్రాంతం ఇన్ఛార్జిగా యాభై నాలుగో డివిజన్ ఇన్ఛార్జిగా నేను ప్రకటించడం జరుగుతుంది. పనిచేసేటటువంటి వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు గుర్తి గుర్తింపిస్తుంది. అదేవిధంగా పనిచేసే కార్యకర్తని విస్మరించేది లేదు. వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది, మేమందరం కూడా అండగా ఉంటాం. అలాగే పార్టీ యొక్క వ్యవహారాలను చూసేటటువంటి మా కిసాన్ సెల్ అధ్యక్షుడు సోదరుడు ఏటూరు శ్రీనివాసరెడ్డి, అలాగే సిటీ ప్రెసిడెంట్ ఇందాక చెప్పాను ఫయాజు, గతంలో ఇక్కడ పోటీ చేశాడు సిటీలో, ఇక్కడ ఈ ప్రాంతం కూడా తిరగడం జరిగింది. అలాగే అలావుద్దీన్ మైనార్టీ అధ్యక్షుడు, రాముల వారు గుడి కట్టుకొని పూజించుకునేటటువంటి సాంప్రదాయం ఈ భారతదేశంలో ఉంది. ఈరోజు ఆయన ఒక్కడే రామాలయం కట్టినట్టు ఆయనే పూజారి అయ్యి కార్యక్రమాలు చేస్తుంటే అది మతతత్వాన్ని, విద్వేషాలను రెచ్చగొట్టే అంశం తప్ప మరొకటి కాదు. ఒక పక్క ఇందిరమ్మ మనవడు రాహుల్ గాంధీ గారు జోడో న్యాయయాత్ర అని చెప్పి ఆ రోజు జోడో యాత్ర మొదలుపెట్టి ఆయన నాలుగు వేల రెండు వందల కిలోమీటర్లు ఆ రోజు పాదయాత్ర చేసి ప్రజల్లో కలిసి ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొన్న రాహుల్ గాంధీ గారు తిరిగి మళ్ళా జోడో న్యాయయాత్ర అని చెప్పి మళ్ళా కార్యక్రమాన్ని చుట్టి బ్రహ్మరథం పడుతున్నారు. భారతదేశంలో ఇండియా కూటమిగా ఏర్పడి ప్రతి రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రాంతీయ పార్టీలు కూడా కాంగ్రెస్ పార్టీకి బాసటగా నిలిచి రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరచాలని చెప్పి ముందుకొచ్చే అంశాన్ని ప్రతి రాష్ట్రంలో చూస్తుంటే కాంగ్రెస్ పార్టీ తిరిగి పాత వైభవం రావడం ఖాయం. ఆయన మొట్టమొదట కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే రాహుల్ గాంధీ గారు ప్రధాని కాగానే ప్రత్యేక హోదా మీద సంతకం పెడితేనే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఉంటుందని చెప్పి నేను
nellore నగరంలోని యాభై నాలుగు యాభై మూడు డివిజన్లలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి గత పదిహేను సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ఇక్కడ లేకుండా ఉండే అటువంటి కాంగ్రెస్ పార్టీ కోసం ఈరోజు ఈ ప్రాంతంలోని ప్రజలందరూ కూడా నాయకత్వం కోసం ఎదురు చూస్తున్నారు. ఈరోజు చేవూరు దేవకుమార్ రెడ్డి గారి నాయకత్వంలో నాకు బాధ్యతలు ఇచ్చిన కారణంగా నేను ఇల్లిల్లు తిరగడం జరిగింది. ఇల్లిల్లు తిరిగితే ప్రతి వ్యక్తి వాళ్ళు చెప్పింది ఒకటే, నేను కాంగ్రెసు, మా నాన్న కాంగ్రెసు, మా అమ్మ కాంగ్రెసు, మా తాత కాంగ్రెసు, మా కుటుంబాలన్నీ కూడా కాంగ్రెసే. కేవలం నాయకత్వం లేని కారణంగా మేము ఇంతకాలం ఎదురు చూస్తున్నాము, సకాలంలో మీరు వచ్చారయ్యా అని చెప్పేసి వాళ్ళందరూ కూడా నన్ను ప్రత్యేకంగా ఆహ్వానించడం జరుగుతుంది. కాబట్టి నేను ఈరోజు ఊరంతా కాంగ్రెస్ అనే నినాదంతో ఈ వెంకటేశ్వరపురంలోని ప్రజలందరినీ ఏకం చేసి సుమారు రెండు వందల మందిని ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు వెంకటేశ్వరపురం జనార్దన్ రెడ్డి కాలనీలో ప్రారంభంగా పది జెండాల ఆవిష్కరణ, అలాగే ఒక కార్యాలయాన్ని కూడా
కార్యాలయం కార్యాలయం
ఈరోజు ఓపెన్ చేశాము. చేవూరు దేవకుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఓపెన్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు వెంకటేశ్వరపురమే కాదు, నేను nellore నగరం అంతా తిరిగి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి కృషి చేయడం కోసం నేను నేను కృషి చేస్తానని చెప్పి నేను ఈరోజు ప్రత్యేకంగా చెప్తున్నాను.